అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నమస్తే. నా పేరు పుష్పమ్మ.
ఓకే. సో తెలంగాణలో ఎన్నికలు ఉన్నాయి కదా, మళ్ళీ ఏది గెలిచే అవకాశం ఉంది?
పుష్పమ్మ.
మళ్ళీ బీఆర్ఎస్ వస్తుందా తెలంగాణ, kcr వస్తారా లేకపోతే congress వస్తుందా?
kcr వస్తాడు, కేసీఆరే వస్తాడు.
అంతేనా?
kcr అన్నం పెడుతున్నాడు అందరికీ, మంచిగా బట్టలు చీరలు ఇస్తున్నాడు, మంచిగా పింఛన్ చేసిండు. చాలు మాకు అంతే. మా కొడుకులు కూడా చూస్తలేరు, ఆయన చూస్తున్నాడు అంటే అవకాశం రావాలి ఆయన అని కోరుకుంటున్నాం.
ఆయనకే వేస్తా అంటారు ఓటు మళ్ళీ.
ఆయనకే వేస్తాను నేనైతే ఓటు కంపల్సరీ వేస్తాను.
ఓకే, మీకు కూడా మంచి అవుతుంది.
మంచిగా మంచిగానే ఉన్నది మాకు, అంత మంచిగా చేసిండు,
ప్రజెంట్ ఎమ్మెల్యే కూడా మంచి చేస్తున్నాడా vivekananda goud?
మంచిగానే చేస్తుండు. vivekananda ఎప్పుడు పోయినా మాట్లాడతాడు, ఏది అప్పుడప్పుడు పోతాం, ఏదన్నా సమస్యలు ఉంటే సారు ఇట్లా అంటే ఎంబటే మాట్లాడతాడు.
పోతారా మీరు అప్పుడప్పుడు?
మాట్లాడి సరే మీకు ఏది కావాలనో అది నేను చేపిస్తాను. ఇక్కడ మోరి గీరి ఖరాబ్ ఉంటే కూడా చేపించాడు.
ఎట్లా రిసీవ్ చేసుకుంటాడు పోగానే?
పోగానే అమ్మ కూర్చోండి అంటాడు. కూర్చోండి అమ్మ కూర్చోండి అని కుర్చీల మీద కూర్చోబెడతాడు, మంచిగా మాట్లాడతాడు. మాకేం ప్రాబ్లం లేదు, ఆయన వస్తే మాకు ఇంకా మంచిది.
సో ఆల్రెడీ చెప్పండి.
మాకు మాకు సాకలోళ్ళం మేము.
ఓకే,
అయితే మాకు మీ అవి ఏమంటారు మీటర్ కూడా ఇచ్చిర్రు.
మీటరా? తక్కువ కరెంట్ వస్తుంది మీకు, సేఫ్ అయిపోయింది బాగా.
తక్కువ కరెంటు ఉంది మీటర్ ఇచ్చారు. మొన్న మొన్ననే తీసుకున్నాం మేము, ఇన్ని రోజులు అని మాకు
అంటే ఎంత వస్తుంది? 1000 రూపాయలు అనుకో నార్మల్గా. మీకు ఎంత వస్తుంది?
మొన్ననే పెట్టిన 2 నెలలు అయింది నేను పెట్టి, తక్కువ వస్తుంది, ఇంకా కట్టలేదు కూడా.
తక్కువ వస్తుందా మళ్ళీ?
ఎందుకు అబద్ధం ఆడాలి, మాఫ్ చేస్తారేమో చూద్దాం ఇక, దేవుని దయ ఆయన దయ చేయాలని కోరుకుంటున్నాం.
మాఫ్ చేస్తారేమో ఈ కట్టకూరిగా. vivekananda goud కూడా బాగా డెవలప్మెంట్ చేస్తుందా?
మంచిగా చేస్తుండు.
వస్తారా అప్పుడప్పటికి?
వస్తాడు, ఇక్కడ వస్తాడు, వచ్చినప్పుడు నమస్తే పెడతాడు.
అమ్మ నమస్తే అంటారు.
అమ్మ నమస్తే అంటాడు. ఏ దాంట్లోకి పోయినా అప్పుడు కార్డు ఇచ్చినప్పుడు కూడా అన్నం గిన్నం పెట్టి కార్డు ఇచ్చిండు. అదే ఏమంటారు ఓట్లది, ఓట్లది కాదు, పింఛన్ కార్డు.
ఓట్లేదు. పింఛన్ కాడ అన్నం పెట్టిండా?
మంచిగా అన్నం పెట్టిండు, మంచిగా కుర్చీలు వేసి కూర్చోబెట్టి ఆయన వచ్చి 10 మందికి ఇచ్చిండు. ఇచ్చి వెళ్ళిపోయినాక అందరికి ఇచ్చారు. మంచిగానే చేస్తున్నాడు, రావాలి అని కోరుకుంటున్నాం. ఇక
సో మళ్ళా కుత్బుల్లాపూర్లో వివేక్ గౌడే ఎమ్మెల్యే కావాలి.
ఎమ్మెల్యే కావాలి. అయితే మాకు ఏదన్నా మా బస్తీకి మాకు ఏందంటే మాకు అప్పట్లో చదువులు రావు కదా, మాకు మేము ఇట్లా సాకల సంఘంలో పోలేదు, మాకు ఇంత దోబిగాడు ఇవ్వలేదు, ఇవ్వాలని అడుగుతున్నాం ఇప్పుడు. ఇంత మాకు డబల్ బెడ్రూమ్లు ఏం అవసరం లేవు మాకు. ఎందుకంటే ఉన్నది మేము ఎప్పుడో ప్రాపర్టీ ఉన్నాం. వాళ్ళ నాయన ఇచ్చినాయి అక్కడ గాంధీనగర్లో
ఎవరు?
వివేక్ గౌడ్ వాళ్ళ డాడీ ఆయన ఏముండే అప్పుడు?
ఏమంటారు నాకైతే తెలియదు.
కౌన్సిలర్ ఏమున్నాడు, చైర్మన్ గిట్ట
ఆయననే చేసిండు మొత్తం.
డెవలప్మెంట్ అలా ఆయననే.
వాళ్ళ నాయన్ని ఫ్రీగా ఇచ్చిండు అక్కడంతా. గాంధీనగర్, ఇక్కడ కాదు గాంధీనగర్.
గాంధీనగర్.
ఇక్కడ పైసలు పెట్టి కొనుక్కున్నాం తర్వాత. గాంధీనగర్ అయితే గుడిసెలు వేసుకొని ఉన్నప్పటి సంది ఏం సార్ పాండు సార్ అని పోతే దండం పెడితే ఏదంటే అది చేస్తుండే. అందుకే ఆయన ముఖం చూసి పిల్లగాడు కూడా మంచిగా తేలిండు. మా కొడుకు అంత వయసే, పెద్ద ఏజ్ ఏం కాదు, మళ్ళీ ఏమన్నా చిన్నోడే, కానీ పనులు మంచిగా చేస్తున్నాడు.
చిన్నోడే.
ఆయనే రావాలి అని కోరుతున్నాం మేమైతే.
ఓకే అమ్మా, రైట్.
ఓకే.